Hi friends, welcome to our channel. ఈరోజు ఒక చిన్న ఎంగేజ్మెంట్ ఉంది మా ఫ్రెండ్ది. సో మా ఫ్రెండ్ అలా ఎంగేజ్మెంట్కి అయితే ఈరోజు వెళ్తున్నాను అనమాట. అండ్ అశ్విని ఇంకా రాలేదు, సో అందుకే ఎంగేజ్మెంట్ అలా చూసుకొని వచ్చేద్దామని చెప్పి వెళ్ళాను అనమాట. ముందు రోజు మా ఫ్రెండ్ రాజా అయితే ఎంగేజ్మెంట్కి పిలిచాడు. వంశీ మేమందరం అయితే వెళ్ళాం. వంశీ వాళ్ళ రిలేటివ్సే రాజా వాళ్ళు, సో అందుకే వాళ్ళు ముందుగానే వెళ్ళిపోయారు. నేను మధ్యాహ్నం పూట వెళ్ళి సో అలా భోజనం చేసేసి వచ్చేసాను. ఆ తర్వాత నెక్స్ట్ డే అయితే అసు వాళ్ళ ఇంటికి వెళ్ళి మూవీకి వెళ్దాం అనుకున్నాము. సలార్ మూవీ నేను చూసేసాను కానీ అసు అయితే చూడలేదు. దాంతో ఏంటనంటే ఆ మూవీ చూడడానికి వచ్చామన్నమాట పాల్గొండ. అండ్ ముందు రోజు నేను వైజాగ్ వెళ్ళాను కదా బ్యాచిలర్ పార్టీకి, ఆ రోజే టికెట్స్ బుక్ చేసేసాను. అంటే నెక్స్ట్ డేకి, అంటే మేము సండే ఫ్రైడే వెళ్ళాము, సాటర్డేకి బుక్ చేశాను అనమాట. సాటర్డే మ్యాట్నీకి అయితే సలార్ మూవీకి వెళ్ళాం. మూవీ మాత్రం చాలా బాగుంది. రెండోసారి కాబట్టి నాకు కొంచెం విసిగి వచ్చింది, కానీ అసుకి అయితే చాలా బాగా నచ్చింది.
ఉసిరికాయలు ఊర పెడతాము, కడుగుతున్నాను ఇప్పుడు.
పండక్కి బట్టలు తీసుకుందామని చెప్పి మా నాన్న అయితే అరుగు బట్టల వాళ్ళ దగ్గర అయితే బట్టలు అయితే తీసుకున్నాం. అలాని అరువు ఏం పెట్టలేదు, డైరెక్ట్గానే పేమెంట్ చేసేసాం. బట్ దగ్గరలో ఉంది కదా ఒకసారి చూద్దామని వెళ్ళినప్పటికీ ఒక షర్ట్ ఒక ప్యాంట్ నాకు చాలా బాగా నచ్చింది, అదైతే తీసుకున్నాను పండక్కి. సో నా దగ్గర ఆల్రెడీ ఒక డ్రెస్ ఉంది, సో దానివల్ల ఒక డ్రెస్ మాత్రమే తీసుకున్నాను. అండ్
ఏం మాట్లాడేది ఒకటి
ఏం మాట్లాడాలి?
సైలెంట్గా ఉన్నావేమి?
కాకరకాయ ఫ్రెండ్స్ కట్ చేస్తున్నాను, కోస్తున్నాను.
కాకరకాయ కూర ఆదివారం మటన్ చికెన్
కాకరకాయ మీరు తినరు కదా, మీరు తినరు కదా, మీ వల్ల నేను బలి కదా Vamsee. ఒట్టు మొక్కేశారు మీరు.
ఉట్టిన నువ్వు ముక్క ఉట్టిన
వెళ్తావు ఇప్పుడు?
వెళ్ళాలి ఇప్పుడు మరి.
ఏ కలర్ ఎంచో?
వెళ్తాను. Grey colour type.
మీ అమ్మ ఇందాక రాలేదు.
మా అమ్మ కుంకుమ కలర్ ఎంచింది. ఆ కలర్ జిగ్గుమనే కలర్ లేబుద్ది, నీట్గా ఉండాలి, క్లాసిక్గా ఉండాలి.
ఎలాంటిది? టీ షర్టా షర్టా?
షర్ట్ వేయించాను.
షర్ట్లు నీకు ఎందుకు?
అక్కడ ఏం లేవు అసలు ఎక్కువ,
మరి లేనప్పుడే వదిలేయాల.
కొన్నే ఉన్నాయి. వదిలేండి మా అమ్మ ఏదో ఒకటి ఎంచిరా మళ్ళీ ఎవరు అంటే ఏదో ఒకటి ఎంచి అంటుంది.
కాంప్రమైజ్ అవుతాయి ఎందుకు?
ఏదో ఒకటి ఎక్కడ పోతే వేసుకుని పనికి వస్తుందిలే, ఎక్కడో దగ్గర వేసుకుంటాం కదా.
ఏటే ఎక్కడో ఒక దగ్గర వేసుకోవడం ఏంటి?
బాగానే ఉన్నాయి.
ఏమా మా అమ్మ రంగులు వేస్తామన్నది.
క్రికెట్ గట్ట ఆడి కూడా వచ్చాడు. అరకు ఎక్కడ వెళ్ళిపోయాడే? వైజాగ్ వెళ్ళాడు.
అరకని చెప్పాడే ఏంటి నీకు? ఏంటి? అరకు వెళ్తున్నాడా?
ఫస్ట్ అరకు అన్నాడు.
అవును.
ఏదో అది క్యాన్సిల్ అయిపోయింది.
వెళ్ళాలి కదా మొన్న అడిగితే.
వెళ్ళదు, వైజాగే.
అరకు కాదు అదే వైజాగ్.
ఒరే పువ్వులు వేస్తాం ఉండరా, ఎందుకు గాబరైపోతారు?
లాగండి ఒకసారి, ఒకసారి ఫోటో తెస్తా.
పువ్వులు
మీరు అదే మేస్తున్నాన్నారు. మీది పెద్దమ్మ ఏంటి అంత చిప్పు తీసుకున్నావు?
అన్నము ఏటయింది? అయిపోయింది. డల్ అయిపోయింది.
డీకే
ఆశించడం భంగపడకూడదు.
ఇలా తిరుగు.
మే 2 తర్వాత మరి ఆశించడం లేదట, భంగపడడం.
జీడిపప్పు
చలి వస్తుందా?
కిందగా
మే 2 వరకేనట.
అయిపోయినంత వరకు నిద్ర పట్టదండి మనకి. ఏం చేస్తున్నావు Vamsee?
ప్యాకింగ్.
ఇది కూడా కోసి ఉంచిస్తే ఒక దగ్గర.
ఉప్మా తినవా?
రాజమండ్రి స్పెల్లింగ్ చెప్పు.
ఆహా, అవును. చికెన్.